అందరికీ నమస్కారం. నా పేరు ఈదుల కృష్ణ యాదవ్. నేను కోదాడలో న్యాయవాదిగా పనిచేస్తున్నాను. అనేక సంవత్సరాల నుండి బీసీ విద్యార్థి ఉద్యమ నాయకుడిగా, రిజర్వేషన్ పరిరక్షణ అధ్యక్షుడిగా కేఆర్ఆర్ కాలేజీలో పనిచేస్తున్నాను. నాటి నుండి నేటి వరకు అనేక బీసీ పరమైన ఉద్యమాలకు నాయకత్వం వహిస్తూ బీసీల అభ్యున్నతి కొరకు పోరాడుతున్న వ్యక్తిగా నాకున్నటువంటి అభిరుచి. ఈరోజు సమాజంలో 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మరి కుల బీసీలుగా ఉన్నటువంటి వివిధ కుల వృత్తులుగా ఉన్నటువంటి కుమ్మరి, కమ్మరి, చేనేత, గీత, మరి రజకులు, యాదవులు, అనేక కుల సంఘాలు కేవలం సమాజానికి సేవకులుగా మాత్రమే మారిపోయినటువంటి నేటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఆదేశం మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లను అసెంబ్లీలో బిల్లు పాస్ చేపించటం అది బీసీలకు ఎంతో మరి ప్రయోజనకరమైనటువంటి అంశంగా మేము భావిస్తున్నాము. మరి అసెంబ్లీలో పాస్ అయినటువంటి బిల్లుని పార్లమెంటులో పాస్ చేయడానికి కూడా కేంద్ర అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మరి ఎంతో బాధ్యతతో ఈ యొక్క అణగారిన వర్గాల యొక్క అభివృద్ధి కోసం 77 సంవత్సరాలుగా కేవలం వృత్తులకే పరిమితమై సమాజానికి సమిధలుగా మారిపోయినటువంటి కుల వృత్తులను రాజకీయంగా, ఆర్థికంగా, విద్య మరి ఉపాధి మార్గాల్లో ఉన్నత స్థాయికి తీసుకురావడానికి బీజేపీ ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ కేంద్రంలో బీజేపీలో ఉన్నటువంటి మంత్రులుగా ఉన్నటువంటి బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి గారు కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి బిల్లును పాస్ చేయడానికి ఉపయుక్తంగా వారేం ప్రయత్నం చేయకుండా కేవలం ముస్లిం బిల్లుని ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చారనే ఒక నెపంతో ఈ యొక్క బిల్లుని అడ్డుకోవడానికి జరుగుతున్న కుట్రను ఈ తెలంగాణలో ఉన్నటువంటి సమస్త బీసీ సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దశాబ్దాల తరబడి సేవకులుగా మారిపోయినటువంటి కులాలు మరి కుమిలిపోతున్నప్పటికీ కూడా వారి అభ్యున్నతికి ఏ విధమైనటువంటి పథకాలు ఆశించిన మేరకు రావకపోవటము, వారు సమాజంలో మరి విద్య, రాజకీయ, ఉపాధి, ఉద్యోగ రంగాల్లో అనేక సంవత్సరాలు గడిచినప్పటికి కూడా అనుకున్న లక్ష్యాన్ని ఛేదించడంలో బీసీలు వెనుకబడి ఉన్నట్టు మాట వాస్తవం. ఇప్పటికైనా కేంద్రంలో అధికారం ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చేసిన ఇది కాంగ్రెస్ పార్టీకి ఏమైనా మేలు జరుగుతుందనే ఒక దురుద్దేశంతోనే ఈ బీసీ బిల్లుని అడ్డుకోవడానికి బీజేపీ ప్రయత్నిస్తున్న విషయాన్ని బీసీలందరూ కూడా మరి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీల ఓట్లతో కేవలం అధికారంలోకి వస్తున్నటువంటి రాజకీయ పార్టీలు మరి ఏదో ఒక ఉపయోగకరమైనటువంటి అంశాన్ని ఈనాటికి మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాహుల్ గాంధీ ఆదేశం ప్రకారం కాంగ్రెస్ పార్టీ బిల్లుని అసెంబ్లీలో పాస్ చేసి పంపినప్పటికీ మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని అడ్డుకుంటామని బీజేపీ నాయకులు మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముస్లింల పేరిట ముస్లింల దాంట్లో కూడా మరి అనేక మంది దూదేకులు కానివ్వండి, మరి జింకల్ సాహెబులు కానివ్వండి, అత్తర్ సాహెబులు కానీ చాలా మంది కడు పేదరికంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారిని కూడా మరి ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో అభివృద్ధి చెందవలసిన అవసరం ఈ సమాజంలో ఉంది. సమాజంలో సమానత్వం సాధించినప్పుడే ఈ దేశం గౌరవంగా ఉంటుంది. కానీ కింది వర్గాలు తొక్కబడి మరి అనేక అవకాశాలు అందక ఇంకా పేదలు నిరుపేదలుగా మారిపోతున్నటువంటి నేటి పరిస్థితుల్లో మరి ఈ కులాల పేరిట ఏదో మతంలో పూచిగా చూపించి బీసీ రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నాన్ని ఒక బీసీ నాయకుడిగా నేను తీవ్రంగా బీజేపీ చర్యలను ఖండిస్తూ పార్లమెంట్లో ఖచ్చితంగా ఈ బిల్లు పాస్ కావడానికి బీజేపీ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.